మళ్ళీ బురదలో పడతాదేమో, అందుకని నేనే వచ్చేసాను.
నువ్వా?
నేనే సాక్షాత్తు శ్రీ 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 మధుసూదన్ రావు.
సభ్యతగా ప్రవర్తించు
నేనేం పెద్ద మనిషిని కానుగా
అని నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడానికి ఇది నీ ఇల్లు కాదు.
ఇన్స్పెక్టర్ బాబు. ఇంట్లో ఒకలాగా, బయట ఒకలాగా, చీకట్లో ఒకలాగా, వెలుగులో ఒకలాగా ప్రవర్తించటానికి నేను గౌరవనీయుడైన భూషయ్యను గాను.
చూసారా చూసారా, మతిస్థలం లేకుండా మాట్లాడుతున్నాడు.
ఇన్స్పెక్టర్ బాబు, నేను ఒక ఫిర్యాదు చేయడానికి వచ్చాను.
ఎవరి మీద?
నన్ను తీసుకెళ్ళడానికి వచ్చి నోటికొచ్చినట్టు తిట్టిన మీ కానిస్టేబుల్ మీద.
నార్మల్.
ఓహో, అయితే ఇక్కడ న్యాయం నోరు మూసుకునే ఉంటుందా?
విన్నారుగా వాడి.
నువ్వు కాసేపు నోరుమైనా. ఇన్స్పెక్టర్ బాబు, ఇప్పుడు పెద్ద మనిషి ప్రెసిడెంట్ అయిన ఈ భూషయ్య ఒకప్పుడు భుక్తి కోసం చేతులు కట్టుకుని మా ఇంట్లో మా కాళ్లకు వంగి వంగి దండాలు పెట్టేవాడు. అన్యాయం గెలిచిందని, పాపం నిలిచిందని, అవకాశం అధికారం వీడి సొంతమని ఇష్టం వచ్చినట్టు వీడు మాట్లాడితే మాత్రం నేను సహించను.
అందుకని నువ్వు అందరి మీద దౌర్జన్యంగా ప్రవర్తిస్తావా?
అందరి మీద కాదు ఇన్స్పెక్టర్ బాబు, అన్యాయం మీద, అవినీతి మీద.
ఏమిటా అన్యాయం?
ఒక పేదవాడికి బ్రతుకు తెరువైన పడవను బలవంతంగా లాక్కోవటం అన్యాయం కాదంటారా?
న్యాయాన్యాయాలు నిర్ణయించడానికి నువ్వెవరు?
తోటి మనిషిని.
ప్రతి మనిషికి అందుకు అధికారం ఉండదు.
అధికారం ఉన్న మనుషులు పట్టించుకోకపోతే?
తెలియచేయాలే తప్ప నువ్వు తీర్పివ్వకూడదు.
తెలియజేసినా తెలుసుకున్నప్పుడు నేను తీర్పిస్తే తప్ప.
చట్టం దృష్టిలో తప్పే.
దృష్టి దోషం ఉన్న మీ చట్టాన్ని నేను పట్టించుకోను.
పట్టించుకోకపోతే శిక్ష అనుభవిస్తావు.
అంటే అంటే ఏం చేస్తారు? కొడతారు, జైల్లో పెడతారు, అంతేగా.
శిక్షలు చాలా రకాలు ఉంటాయి. మనిషికైతే మాట, పశువుకైతే దెబ్బ.
పశువు అనే బిరుదు నాకు ఈ లంక ఎప్పుడో ఇచ్చింది. అయితే కొట్టే మార్చండి. ఇదిగో కొరడా, ఓ కొట్టండి. భయపడుతున్నారా? కనీసం ఉంటే కొట్టండి చూద్దాం. కొట్టండి. ఆపేరే. ఆవేశం పోయి ఆయాసం వచ్చిందా? కొట్టింది మీరు, మీ కోపం దేనికి? నేను ఇక వెళ్ళొచ్చా? నాతో ఇంకేమైనా పని ఉందా?
ఇన్స్పెక్టర్ బాబు, వెళ్లే ముందు ఒక్క మాట. ఎంతో మంది లాగే మీరు ఈరోజు న్యాయానికి అన్యాయం చేశారు. నా ఒంటి మీద పడ్డ ప్రతి దెబ్బ మీ గుండెల మీద గాయమై తీరుతుంది, గుర్తుంచుకోండి.
చూసారా చూసారా, మీ చేతిలో చావు దెబ్బలు తిని కూడా ఎలా వాగుతున్నాడు.
దయచేసి మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్.
వదలండి.
పదగురు.
అరే మందు వద్దు, మాకు వద్దు, వదలండి అంటుంటే.
గురు నా మాట విను గురు, మందు వేసుకోకపోతే దెబ్బ చీము పడుతుంది, లేకపోతే ప్రాణానికే ప్రమాదం గురు.
అరే ప్రాణాలకి ప్రమాదాలకి నేను తడిచేది లేదు, వదలండి.
ఏమిటి, ఏం జరిగింది?
ఇన్స్పెక్టర్ బాబు కోడాతో వీపు చీల్చేశాడు బాబు. చూడండి బాబు.
ఎంత ఘోరం జరిగింది. వెంటనే మందేసి బ్యాండేజ్ కట్టకపోతే సెప్టిక్ అవుతుంది. రా మధు,
ఇంత సారా పోసి కడిగైతే అదే పోతా బాబు, ఏం అక్కర్లేదు.
రా గురు.
నా మాట విను, రా ప్లీజ్. My God, చాలా గట్టి దెబ్బలు.
అవి దెబ్బలు కావు డాక్టర్ బాబు, దుర్మార్గుడని బిరుదిచ్చిన ఈ ఊరు నాకు ఇచ్చిన బహుమతులు.
మధు, పరిస్థితుల కారణంగా నిన్నంతా అపార్థం చేసుకోవచ్చు. నేను మాత్రం నిన్నెప్పుడూ అపార్థం చేసుకోలేదు.
నిజంగానా డాక్టర్ బాబు?
అవును, కూర్చో. చీకట్లో దేవుడు బొమ్మను చూసి బండరాయి అనుకుంటే ఆ తప్పు దేవుడిది కాదు, కమ్ముకున్న చీకటిది, పొరపడ్డ మనిషిది.
డాక్టర్ బాబు,
వెలుగొచ్చిన తర్వాత ఆ బొమ్మకు మొక్కుతారు, పొరపాటుకు పశ్చాత్తాపడతారు. ఏమైనా గొడ్డును బాదినట్టు బాదటం చాలా తప్పు.
డాక్టర్ బాబు, నన్ను బాధ పెట్టేవి నా వీపుకు తగిలిన దెబ్బలు కావు, నా మనసుకు తగిలిన మాటలు. మీరు ఈ దెబ్బలకు మందు వేయగలరు, కానీ నా మనసుకు మందే ఉంది.
నేరం ఏమైనా ఇంతగా శిక్షించటం ఆ ఇన్స్పెక్టర్దే తప్పు.
అన్నయ్య, నీకు నిజం తెలియదు గనక జాలి పడుతున్నావు.
కళ్ల ముందు కనిపించే ఈ రక్తం దెబ్బలు అబద్ధమంటావా?
తప్పు చేసిన మనిషి అవన్నీ అనుభవించక తప్పదు.
తప్పు ఏమిటి నేను చేసిన తప్పు? ఈ ఊరు నాదని, ఊళ్ళో వాళ్ళు నా వాళ్ళని, నేను ఇక్కడ ఉండాలని అనుకోవటం తప్ప, పేదవాళ్ళు గొప్పవాళ్ళు సమానంగా బ్రతకాలనుకోవడం తప్ప, మోసంతో నేను దెబ్బలు తినటం తప్ప, ప్రాణాలతో బ్రతికి బయటపడటం తప్ప, చట్టం మనుషులు నా విషయంలో తప్పు చేసి పైగా నన్నే తప్పుడు వాడినట్టున్నారు.
ఆగు మధు, కట్టుకట్టించుకోపోతే గాయం సెప్టిక్ అవుతుంది.
డాక్టర్ బాబు, అడవిలో తిరిగే జంతువుకి ఏ గాయమైనా దెబ్బ తగిలినా కట్లు మందులు ఉండవు, ఎవరి సానుభూతి కన్నీళ్లు ఉండవు.
గురు గురు ఉండు గురు.
గురు గురు.
అదేమిటమ్మా రాధ, నువ్వు అన్న మాటలకు అతను ఎంత బాధపడ్డాడో అర్థం చేసుకున్నావా?
అర్థం చేసుకునే అందమైన రోజులు వెళ్ళిపోయాయి. ఇప్పుడు నా మనసును, మనసులోని మంటను ఎవరు అర్థం చేసుకుంటున్నారు? నన్ను ప్రేమించే నువ్వు, నేను ప్రేమించే ఆ స్కూలు లేకపోతే నా బ్రతుకు అర్థం లేకుండా అంతమై ఉండేది.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
ఏమిటి ఇలా బయలుదేరారు?
మీకోసమే.
నా కోసమా? ఎవరైనా నేరస్తుల గురించి చెప్పడానికా?
అవును, అధికారం ఉంది కదా అని ఆవేశంగా ప్రవర్తించిన ఒక నేరస్తుని గురించి చెప్పడానికి.
ఎవరతను?
మీరే.
నేనా?
అవును, మధు విషయంలో తొందరపడ్డారు, తప్పు చేశారు.
ఓ, చట్టాన్ని ఎదిరించిన వాళ్ళని శిక్షించడం తప్ప?
శిక్ష మనస్సును మార్చాలి కానీ శరీరాన్ని గాయపరచకూడదు.
I'm sorry.
Inspector గారు, కొత్తగా వచ్చారు గనక ఇప్పుడున్న విషయాలే తెలుసు కానీ గడిచిపోయిన సంగతులు ఏవి మీకు తెలియవు. కొద్ది రోజులే అయింది గనక మనుషుల రూపాలే తెలియవచ్చు కానీ మనుషుల స్వభావాలు తెలియవు.
డాక్టర్ గారు,
మధు మనసు తెల్లగాయితం లాంటిది. భూషయ్య లాంటి మనుషులు ఆ తెల్లగాయితం మీద మచ్చలు వేశారు, గీతలు గీశారు, నలిపి నలిపి చింపి వేశారు. రాధకి అతనికి మధ్య గల వెన్నెల లాంటి ప్రేమలో విషం నింపారు.
రాధ అంటే మీ చెల్లెలు కదూ?
అవును, అతను కనిపించకపోతే కన్నీళ్లు పెట్టుకునే రాధ ఇప్పుడు అతను కనిపిస్తే కంట నిప్పులు కురిపిస్తుంది. ప్రేమ, పేరు, ఆస్తి, అంతస్తు అన్నీ పోగొట్టుకున్న దురదృష్టవంతుడు మధు.
ధర్మయ్య గారు, కళ్ళకు కనిపించేవి చెవులకు వినిపించేవి మాత్రమే నిజం కావని ఇప్పుడు తెలుసుకున్నాను. అధికారినైనా నేను మామూలు మనిషిని, తొందరపడ్డాను.
ఏం భోషయ్య బాబు, కులాసేనా?
ఏం కులాసాలే గంగన్న, పీకలు తీసేయడంలో ప్రసిద్ధికెక్కిన నువ్వు పక్కన లేకపోయేసరికి కులాసా ఎక్కడుంటుంది?
అందుకేగా పట్టు నుంచి పని కట్టుకొచ్చేసా.
ఇక మన ఊళ్ళో కూలీల కొదవ ఉండదు బాబు. ఆ గంగన్న, ఆ నాగలాపురం హత్య కేసు మాపైపోయినట్టేనా?
ఆ హత్య రంగన్న పేరుతో చేశా. పోలీసులు రంగన్న కోసం వెతుకుతున్నారు, ఈ గంగన్న కోసం కాదు.
ముద్దు పేర్లు పెట్టుకుని మర్డర్లు చేస్తున్నావు అనమాట. అందుకే కదా నేను పిలిపించింది.
అంటే
ఏమీ లేదు, ఆ మధుగాడు కుదురుగా ఉండగా కుప్పిగంతులు ఇస్తున్నాడు. వాడిని నువ్వు ఒక చిన్న మర్డర్ లాంటివి చేస్తే చూడాలని సరదాగా ఉందిరా.
ఇంతేనా? ఎప్పుడు? ఇవాళ రేపా?
చెప్తాగా.
ఎంత? 3 రూపాయలు చెప్తున్నాను అమ్మగారు. మరీ ఎక్కువ చెప్తున్నావు, ఇచ్చే ధర చెప్పు. 2 రూపాయలుగా తీసుకోండి అమ్మాయి గారు. 2 రూపాయలా? ఇది నేను కొన్నాను.
నువ్వు కొన్నా నేను కోరుకుంటున్నాను.
అందుకని ఒకరు కొనుక్కున్నది లాగేసుకోవడమేనా?
ఈ గంగన్న ఏదైనా కోరుకుంటే ఎవడడ్డొచ్చినా అందుకోగలే శిలక.
అందుకుంటావా?
నా యాళ్ళ పందెంలో మెడతగిన కోడి పుంజులా కూలిపోయాడు. లేకపోతే మా గురువుతో కుప్పగంతులా. సంతో మధ్యన ఇదేట్రా తీసుకెళ్లి పొలి మీద అవతల పడతాం.
రండి రండి ఇన్స్పెక్టర్ గారు, చాలా పెద్ద ఘోరం జరిగిపోయిందండి. వీరు